ఈ బండిల్ అనేది డెమో కోర్సుకి సంబంధించింది, రైట్? మీరు దయచేసి ఇది కనుక మీరు యాప్లో తీసుకుంటే ఇండివిజువల్గా దాని కాస్ట్ ఎంత ఉంది సార్? నాకు తెలిసి four ninety nine plus tax అనుకుంటా. ఒకసారి కాస్ట్ చూద్దాం. నాకు తెలిసి ఫోర్ నైంటీ నైన్, ఒకసారి నేను వెరిఫై చేసుకుంటాను. నాకు తెలిసి దీని కాస్ట్ ఓన్లీ యాప్లో తీసుకుంటే సెవెన్ నైంటీ నైన్ మీద three hundred discount, four ninety nine. Only కోర్సే తీసుకుంటే ఫోర్ నైంటీ నైన్ ఉంది. అదే ఇక్కడ బుక్ వస్తుంది, బుక్ ఒకటి కొరియర్గా వస్తుంది, రైట్? ఆ బుక్కు ఆల్మోస్ట్ మీరు అనదర్ వన్ ఫిఫ్టీనో టూ హండ్రెడో ఏదో పే చేసినట్టు బుక్ వస్తుంది. మళ్ళీ ఫ్యూచర్లో టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ కూడా వస్తుంది, రైట్? సో మీకు బుక్ కొంటే పదిహేను రోజుల వ్యాలిడిటీ, ఆరు వేల ఏడు వందల మంది తీసుకున్నది ఫ్రీ, రైట్? ఈ బండిల్ అంటే బుక్ కొంటే కోర్స్ ఫ్రీ అనేది two thousand twenty five ending కల్లా ఈ ఇది ట్వంటీ ఫోర్ అవర్సే ఆఫర్, దాని తర్వాత మళ్ళీ ఆఫర్ ఉండే ఛాన్సే లేదు, మళ్ళీ ఎప్పటికీ దొరకదు. మళ్ళీ ఏంటంటే ఇంకోటి సార్, రైట్, ఎందుకు బుక్ ప్లస్ కోర్స్? ఆల్రెడీ నేను మీకు దీనికి ఆన్సర్ ఇచ్చాను. చాలా మంది ఏంటంటే రైట్ బుక్ తీసుకున్నారు, బుక్లో కాన్సెప్ట్స్ ఉన్నాయి, రైట్? పుస్తకం ఏం చేస్తుంది? స్పీడు అక్యురసీ పెంచుతుంది. ఒక పుస్తకం యొక్క అంటే ఎక్కువ ప్రాక్టీస్ బుక్ ఏం చేస్తుంది సార్? మన స్పీడు అక్యురసీ పెంచుతుంది. కానీ ఇక్కడ ఏం చేశాను నేను, రైట్, పుస్తకం వల్ల మీరు కాన్సెప్ట్స్ నేర్చుకుంటే స్పీడు, షార్ట్ కట్స్, అప్లికేషన్ video నుంచి నేర్చుకుంటారు. ఒక dual pedagogy sir, dual pedagogy. పుస్తకము దగ్గర ఉంటుంది, వీడియో కంటెంట్ దగ్గర ఉంటుంది. దయచేసి Anil Nair Classes డిస్కౌంట్లు ఇవ్వడం జరగదు, ఓన్లీ ఓల్డ్ స్టూడెంట్స్కి మాత్రమే డిస్కౌంట్ ఉంటుంది. ఇది స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రాసెస్. దీనికి డిస్కౌంట్స్ ఏం ఎమోషన్స్ ఏమీ వర్క్ కాదు. కొన్ని క్రైటీరియాస్లో మదర్ లేరు, ఫాదర్ లేరు, రైట్, are వికలాంగుడు, అట్లాంటి కొన్ని స్పెషల్ కేటగిరీస్లో మాత్రమే ఉంటుంది. ఐఐటి స్టూడెంట్ అయినా క్యాట్ ఎగ్జామ్కి అంతే ఫీజు పే చేయాలి. ఇంట్రెస్ట్ లేకపోతే వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటాడు. ఎందుకంటే హార్వర్డ్ బిజినెస్ స్కూల్ అడ్మిట్ అతను క్లాస్ చెప్పే తీరు వేరే వాళ్ళతోటి దయచేసి పోల్చకండి.